పుల్వామా అమరులకు నివాళులర్పించిన బిజేపి నాయకులు కేఎన్ఆర్ తదితరులు. గాజువాక పాతకర్ణవానిపాలెం బిజేపి కార్యాలయంలో పుల్వామా అమరుల సంస్మరణ సభ నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో జరిగింది. దేశ సంరక్షణ కోసం అసూలు బాసిన వీర జవాన్ల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం పిబ్రవరి పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జరిగిన ఆత్మాహుతి దాడిలో నలభై మంది సీఆర్పీఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారని, ముప్పై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని గుర్తు చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ఫిబ్రవరి ఇరవై ఆరున పాకిస్తాన్లోకి చొచ్చుకుని వెళ్లి సర్జికల్ స్ట్రైక్స్ చేసి మూడు వందల మంది ఉగ్రవాదులను అంతమొందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గూటూరు శంకర్రావు, రంగనాయకులు, కృష్ణారెడ్డి, రామస్వామి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జవాన్లపై జరిగినటువంటి బాంబు దాడిలో నలభై మంది జవాన్లు వీరమరణం పొందారు. వారందరికీ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. భారతదేశం కోసం మరి సైనికులు సరిహద్దుల్లో సిఆర్పిఎఫ్ సిబ్బంది విధులు నిర్వహిస్తూ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెహికల్స్లో వెళ్తుంటే ముందు నుంచి ఒక ఆగంతకుడు వచ్చి కారులో ఐదో నెంబర్ బస్సుని ఢీకొని బాంబ్ బ్లాస్ట్ చేయడంతో ఆ యొక్క బస్సు అంతా పేలిపోయింది. అందులో ఉన్న జవాన్లు నలభై మంది చనిపోయారు, ముప్పై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ యొక్క ఘటన రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి ఇదే రోజున పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల సమయంలో జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. తర్వాత ఇదే నెలలో జనవరి ఇరవై ఆరో తేదీని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సర్జికల్ స్ట్రైక్ చేసి భారతదేశ మన భారతదేశం నుంచి పాకిస్తాన్ హద్దుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్లకు చొచ్చుకెళ్లి అక్కడ ఉన్నటువంటి యొక్క తీవ్రవాదులు, ఉగ్రవాదులు అందరూ కూడా హతమార్చడం జరిగింది. మూడు వందల మంది పైగా తీవ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. దాంతో భారతదేశ బలం ఏంటనేది ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ యొక్క సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ ద్వారా ఈ యొక్క ఆగంతకులందరినీ కూడా హతమార్చడం జరిగింది. ఏదైతే పాకిస్తాన్ దేశం ఉందో ఇలాంటి ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది. వారికి తగిన బుద్ధి చెప్పడం కోసం సర్జికల్ స్ట్రైక్ చేసి విజయం సాధించడం జరిగింది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల పంతొమ్మిదిలో. ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక పార్టీ కార్యాలయంలో ఆ నలభై మంది వీర జవాన్లకి శ్రద్ధాంజలి ఘటించి వారి అశ్రు నివాళులు అర్పించి వారికి ఘనంగా పూలతో నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు గూటూరు శంకరరావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణారెడ్డి గారు, రంగనాయకులు గారు, స్వామి గారు, రాజశేఖర్ గారు, రామనాయుడు గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.